దేవుడు తన శక్తితో నిన్ను నింపబోతున్నాడు. దేవుని కార్యాలను పొందుకోబోతున్నావు. నోరు తెరిచి ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధన చేస్తావా? Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. Thank you, Lord. Hallelujah, hallelujah. మన దేవుడు ఇశ్రాయేలు స్తోత్రముల మీద నిత్యము ఆసీనుడైన దేవుడు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన సర్వశక్తి అయిన దేవుడు. ఈ మధ్యాహ్న సమయంలో దేవుని ఆత్మ మన మధ్యలోనికి దిగి వచ్చినట్లుగా, దేవుడు ఒక్కొక్కరి మీద పరిశుద్ధాత్మను కుమ్మరింప చేయనట్లుగా, దేవుని సన్నిధిలో ఒక దైవికమైన శక్తిని దేవుడు మనల్ని బలపరచున్నట్లుగా, దేవుని కృప చేత మనం నింపబడినట్లుగా, దేవుని ఆత్మ మనల్ని తాకునట్లుగా నోరు తెరిచి దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరు సమీపింపరాని తేజస్సులో అమరత్వము వహిస్తున్న దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్తైన దేవుడు, నిత్య నివాసి అయినటువంటి దేవుడు. ఆయన సన్నిధి మన మధ్యలోనికి రాబోతుంది. ఆత్మ పూర్ణ దేవుని స్తుతించండి. ఆత్మతో నింపబడండి. దేవుని శక్తిని పొందుకోండి. ఎంతగా శక్తి కొలది దేవుని ఆరాధన చేస్తావో అంత దైవికమైన అపరిమితమైన కృప ఇది నిన్ను ఆవరించబోతుందిగా, నిన్ను బలపరచబోతుందిగా. నోరు తెరిచి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise and worship you, Lord. Praise and worship you, Master. Hallelujah, hallelujah, hallelujah. దిగిరండి నాయన. సర్వోన్నతుడా దిగిరండి నాయన. సర్వశక్తిమంతుడా ఈ స్థలములో దిగిరండి అయ్యా. ఒక్కొక్కరి మీద నీ ఆత్మ అగ్ని నాలుకల వలె ప్రభువా, ఒక్కొక్కరి మీద రాలునట్లుగా నాయన, ఒక్కొక్కరు నీ శక్తిని పొందినట్లుగా నాయన, ఒక్కొక్కరు ఆత్మతో నింపబడినట్లుగా ప్రభువా. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలయ్యా, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలయ్యా, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రాలయ్యా. ఆత్మతో నింపబడుతూ చప్పట్లు కొట్టు ప్రభువుకి మహిమ చెల్లిద్దాం. చప్పట్లు కొట్టు ప్రభువుని స్తుతిద్దాం. దేవుని శక్తి కొలది ఆయన నింపిద్దాం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord. Thank you, Master. Hallelujah, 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 hallelujah. హృదయపూర్వకంగా దేవుని ఆరాధన చేద్దాం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్థలములోనికి దిగిరండి ప్రభువా. సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రమయ్యా. ఆత్మస్వరూపుడానికి వందనాలయ్యా. అద్వితీయుడానికి స్తోత్రాలయ్యా. జీవాధిపతిని స్తోత్రాలయ్యా. జీవాధిపతిని స్తోత్రాలయ్యా. జీవముగల నీ ఆత్మ చేత మమ్మల్ని నింపునాయన. శక్తిగల నీ ఆత్మతో నింపునాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you, Lord. Thank you, Master. Hallelujah, hallelujah.
Father.
అందరూ ఆత్మపూర్ణులై దేవుని స్తుతిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఏమవుదును, నేనేమవుదును, ఏమవుదును, నేనేమవుదును, ఏమవుదును, నేనేమవుదును, ఏమవుదును, నేనేమవుదును. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. చప్పట్లు మనసారా. ఎవరు సమీపింపలేని
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ నోరు తెరిచి దేవుని స్తుతించండి. దేవుడు మౌనంగా ఉండాల్సిన సమయం కాదు ఇది. దేవుని ఆత్మ నిన్ను తాకబోతున్న సమయం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, స్తుతించు, స్తుతించు.
ఇహలోక బంధాలు మరచి, నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి, నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు స్వీకరించి, నిత్యానందముతో పరవశించునే.
వేళ, నీవిచ్చు బహుమతులు స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును? ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన చేయు ప్రశాంత వేళ. పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన చేయు ప్రశాంత వేళ. ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును? ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు
నా కంట పడగానే నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే ఏమవుదును నేనేమవుదును, ఏమవుదును నేనేమవుదును, ఏమవుదును నేనేమవుదును, ఏమవుదును నేనేమవుదును. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ మహిమను ధరించిన పరిశుద్ధులు
Amen. Thank you, Father.
నా కంట పడగానే
Amen.
ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును.
Yes. అవును యేసయ్యా. అవును తండ్రి, గొప్ప దేవా, స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
అవును యేసయ్యా. ఆమేన్.
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆమేన్. Thank you, mighty God.
ఆరాధన స్తుతి ఆరాధన.
Thank you, Jesus. యేసయ్యా, నీకు స్తోత్రం.
ఆకాశము తెరవబడి పరలోకపు సైన్య సమూహము దేవుని ఆత్మ మన మధ్యలో సంచరింపబోతుండగా, దేవుని ఆత్మ నిన్ను బలపరచబోతుండగా, చప్పట్లతో ప్రభు నామాన్ని స్తుతించలేక
Yes. Amen. Yes. Amen. Amen. Yes. Amen. స్తోత్రం, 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 స్తోత్రం.
శక్తిగా దేవుని స్తుతించు.
ఆమేన్. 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 స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, hallelujah, Hallelujah,
Thank you master. తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మనండ, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మనండ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
Thank you, Master. Thank you, Master.
రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి యేసయ్యా మన అందరూ కలిసి సైన్యములకు అధిపతి అయినా యేసయ్యా మనండ యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మనండ, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మనండ, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మనండ. అద్భుత దేవుడు మనకుండా భయమేలా మనకింకా, అద్భుత దేవుడు మనకుండా భయమేలా మనకుండా, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మనండ. తండ్రి నాయనా, సైన్యములకు అధిపతి అయిన దేవుడు మీరే ఉన్నారు ప్రభువా. అయ్యా, మేము కష్టాలు, శ్రమల్లో, దుఃఖములో, వేదనలో, ఆవేదనలో నలిగిపోతున్న సమయంలో ప్రభువా, అయ్యా మీరే మాకు దిక్కుగా ఉన్నారు ప్రభువా. ఈ లోకములో సాతానుడు తండ్రి నాయన గర్జించు సింహము వలె ప్రభువా ఎవరిని మృంగుదునా అని ప్రభువా, ప్రతి కుటుంబంలో ప్రభువా అయ్యా అనేక రకాలుగా ప్రభువా ఇబ్బందులు పెడుతూ ఉండగా తండ్రి, అయ్యా ప్రతి కుటుంబాన్ని నాయన కనుదృష్టితో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ప్రభా మీరు చూడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఏ కుటుంబంలో సాతానుడు విజృంభిస్తున్నాడో, ఏ కుటుంబంలో ప్రభా సాతానుడు బాగా వేస్తూ ఉన్నాడో, ఏ కుటుంబంలో ప్రభా నాయన అయ్యా సాతాను క్రియలు జరుగుతూ ఉన్నాయో తండ్రి నాయన, అట్టి ఆటంకములన్నిటినీ ప్రభా నజరేయుడైన యేసు నామములో కొట్టివేస్తూ ఉన్నాము తండ్రి నాయన.
ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయండి. ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయండి. ప్రతి కుటుంబంలో సమాధానం దయచేయండి. ప్రతి కుటుంబంలో నెమ్మదిని దయచేయండి. ప్రతి కుటుంబంలో ప్రభా, ప్రతి కుటుంబంలో అయానైనా నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయనా, ఏ కుటుంబంలో ప్రభా నాయన నీ బిడ్డల ప్రభా మనశ్శాంతి లేక ప్రభా నాయన వేదనలో దుఃఖములో ఉన్నారో ప్రభా, అట్టి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి వేదనను తీసివేయండి ప్రభా, వారి సమస్యను తీసివేయండి ప్రభా. వారికి ప్రభా నాయన మీరు నెమ్మదిని కలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డ ఏ అనారోగ్యంతో ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డను నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన, స్వస్థపరచు యెహోవా మీరు సెలవిస్తూ ఉన్నారు ప్రభువా. మీ కనుదృష్టిని ఉంచండి ప్రభువా. మీ గాయపడిన హస్తాన్ని చాపండి ప్రభువా. ప్రతి బిడ్డ మీద ప్రభా మీ గాయపడిన హస్తంతో అయ్యా మీరు చాపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన, ప్రతి ఆటంకాన్ని తీసివేయండి. ప్రతి అననుకూల పరిస్థితులను తీసివేయండి ప్రభా. ప్రతి ఆర్థిక సమస్యల నుండి ప్రభా అయ్యా నీ బిడ్డల ప్రభా విడిపించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నాయన, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. తలలు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. నీ బిడ్డ మనస్సులో ఏ కోరికలు అయితే ఉన్నావో, నీ మనసులో ఏదైతే ఆశిస్తూ ఉన్నారో, ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ప్రభా, అట్టి నాయన ఆలోచనలు అన్ని ప్రభా మీరు సఫలపరుస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము దేవా. గొప్ప దేవా నీకు స్తోత్రాలు, నమ్మదగిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నీ దాసుని బలపరచండి, ఆత్మతో అభిషేకించండి తండ్రి. కూడి వచ్చిన నాకును మాకును ప్రభా ఏదైతే అవసరమైనదో ప్రభా నాయన నీ దాసుని బోరుగా వాడమని ప్రభా సరైన వాక్యాన్ని నుంచి మా కుటుంబాలకు అయా మా మనసులకు అయా సంఘానికి ప్రభా నాయన శాంతి సమాధానం కలిగించి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని నజరేయుడు పవిత్రుడు లోక రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.